అండ్ బాగున్నారండి అందరూని. Welcome back to my channel Krupa home. నా పేరు భాను. నేను గార్డెన్ వీడియో చేస్తుంటాను. మీరందరూ చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరు చెప్పున ధన్యవాదాలండి. చాలా thanks అండి మీ అందరికీ. మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఈ వీడియోలో ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ కూడా చెయ్యండి. అసలు నేను వీడియో ఎలా చేస్తున్నానో నాకైతే తెలియదు. మీరు సపోర్ట్ చేయబట్టే వీడియోలు ముందుకు వెళ్తున్నాయి. ఖచ్చితంగా మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చెయ్యండి. నేను చాలా చాలా చాలాసార్లు మిమ్మల్ని లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ అడగలేదు, అయినా కూడా మీరు నన్ను సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా ముందుకు నడిపించాలని నేను కోరుకుంటున్నాను అనమాట. మీ అందరి అండల ఆశీస్సులు నాకు ఉండాలని, అలాగే నా ఛానల్ ముందుకెళ్ళాలని. నేనైతే గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయండి. అన్నీ కూడా ఈ వర్షాలకే కొంచెము ఇదైనట్టు ఉన్నాయి. అందుకని ముందు నీమ్ ఆయిల్ కొడుతున్నాను. చాలా గడ్డి కూడా మొలిసిపోయింది అనమాట. ఆ గడ్డి కూడా నేను తీసేసి మంచిగా ఈ మొక్కలంతా నీట్గా చేయాలనుకున్నాను గార్డెన్ అంతా. ఈరోజు మా ట్రైను వెళ్ళిపోతుంది చూశారు కదా. మా వీ ప్రతి వీడియోలోని కూడా ట్రైన్ ఉంటుందండి చాలా వరకునే. చాలామంది ఏమంటారంటే, మా ఇంటి దగ్గర పక్కన వాళ్ళు కాదు కానీ చుట్టాలు తెలిసిన వాళ్ళు అందరూ అంటారు, మీరు తెలిసిన వాళ్ళు అందరూ ఏమంటారంటే ట్రాక్ పక్కనే ఉంది ఇల్లు, ట్రాక్ పక్కనే ఉంది కదా ఇల్లు, దానికి మీరు నిద్రపోతారా, అసలు నిద్ర పడుతుందా మీకు, మీ ఇల్లు ఊగుతుందా అని అడుగుతారు. అలా ఏముండదండి, ఇల్లు ఏం ఊగదు, మామూలుగానే ఉంటుంది. మాకు నిద్ర ట్రైన్ వెళ్ళినంత డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఎప్పుడైనా ఇంపార్టెంట్గా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కానీ, మంచి సీరియల్ సినిమా ఏదైనా మంచి డైలాగ్ వచ్చినప్పుడు కానీ, అలాంటప్పుడు మాత్రం ట్రైన్ వచ్చిందంటే కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, సరిగ్గా వినిపించదు అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ మామూలేనండి, ఏముండదు. చిన్న లోకల్ ట్రైన్లు వెళ్తే అసలు ఆ డిస్టర్బెన్స్ కూడా ఉండదు. మాకు పెద్ద మేలు ఎక్స్ప్రెస్లు అలాంటివి కొంచెం స్పీడ్గా ఇక్కడ పక్కనే చందనగర్ స్టేషన్ కాబట్టి ఆగకుండా వెళ్ళే ట్రైన్లు అయితే కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తాయి, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళిపోతాయి కాబట్టి. ఆగి వెళ్ళే ట్రైన్లు అయితే చాలా స్లోగా వెళ్తారు. ఇక్కడే స్టేషన్ కాబట్టి అప్పుడే వదులుతాడు కాబట్టి ఫాస్ట్గా వెళ్ళవు కాబట్టి అంత డిస్టర్బెన్స్ ఏమీ అనిపించదు అనమాట. అలాగే నా మొక్కల గురించి చెప్పాలంటే అండి, చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగా కాస్తా పూస్తా ఉన్నాయి అన్నమాట. నేను చేసేది ఏంటంటే అండి, అంగ చూసారా స్ప్రే చేస్తున్నాను. ప్రతిదీ కూడా చిన్న పిల్లలాగా మొక్కల్ని చూసుకోవాలండి. చాలామంది కామెంట్స్ ఏమని పెడతారంటే, చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెరుగుతాయా అని అడుగుతారు.
కానీ చిన్న కుండీలో కాదండి, స్పూన్లో కూడా పెంచవచ్చు మనం మొక్కలు, వాటర్లో కూడా పెంచవచ్చు, జీరో బడ్జెట్లో కూడా పెంచవచ్చండి. మన కొమ్మల ద్వారాగా మొక్కల్ని పెంచవచ్చు, అనేక రకాలుగా పెంచవచ్చు అనమాట మొక్కల్ని. మనం మొక్కల మీద ఫస్ట్ శ్రద్ధ ఉండాలండి. ఏదైనా సరే దాన్ని మనం ఇష్టంగా చూసుకోవాలి. మన ఇంట్లో ఒక చిన్న పిల్లని, చాలామంది కుక్కల్ని పెంచుతారు. కుక్కల వల్ల ఉపయోగం ఏంటో నాకైతే తెలియదు, కానీ మొక్కల వల్ల మాత్రం చాలా ఉపయోగాలు. ఒక్క ఆక్సిజన్ సిలిండర్ పదివేలు అటండి. పదివేలు ఇటు ఆక్సిజన్ సిలిండర్ కొనుక్కుంటే మనకు రెండు మూడు రోజులు రాదు. అదే మనం ఒక నాలుగైదు మొక్కల్ని పెంచామనుకోండి, మంచి ఆక్సిజన్ ఇస్తుంది. అందులోకి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కూడా చాలా రకాలు ఉన్నాయి. స్నేక్ ప్లాంట్ అని, జీజీ ప్లాంట్ అని, అలాంటి ఇండోర్ ప్లాంట్లో చాలా రకాలు మనకి ఆక్సిజన్. మీరు అనుకుంటారు అన్ని రకాల మొక్కలకి స్పైడర్ ప్లాంట్ కన్నా, స్నేక్ ప్లాంట్ కన్నా ఇంకా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్క ఒకటి ఉంది. మీకు తెలుసా అసలు? ఎవరికీ తెలియదు నాకు తెలిసి. ఎందుకంటే నేనే పెద్ద సైంటిస్ట్ని కాదు. ఆ మొక్క ఏంటంటే నల్లేరు కాడ. నల్లేరు కాడ అంటే చాలా మంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందటండి. మరి అన్ని రకాల మొక్కలు వేస్తూ ఉంటారు రోడ్ల మీద. నల్లేరు కాడ ఉత్తినే నాకు తెలిసి ఒక్క నెల రోజులు నీళ్లు లేకపోయినా కూడా నల్లేరు కాడ మనకి చనిపోకుండా ఉంటుందండి నల్లేరు కాడ. అలాంటి మొక్కలు మనం ఎక్కడ పడితే అక్కడ బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నల్లేరు కాడ పచ్చడి తిన్నాం అనుకోండి, దానివల్ల మనకి ఎముకలు చాలా దృఢంగా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళు ఎక్కడైనా పడిపోయినా ఏం చేసినా కానీ ఈ రోజుల్లో చాలా కల్తీ తిండ్ల వల్ల పిల్లలకు బోన్స్ కూడా అంత స్ట్రెంగ్త్గా ఉండట్లేదు. నల్లేరుకాడ పచ్చడి తినడం వల్ల చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది అనమాట బోన్స్లోని. చాలామందికి తెలియని విషయం ఇది. నల్లేరుకాడ పెట్టండి. అదే ఆడవాళ్ళకి ఋతు సమస్యల్లో కూడా నల్లేరుకాడ రసం మజ్జిగలో కలిపి తీసుకుంటే అండి చాలా ఉపయోగ ఉపశమనం కలుగుతుంది అనమాట. ఓవర్ వైట్ కానీ ఓవర్ బ్లీడింగ్ కానీ అయ్యే వాళ్ళకి పుల్లటి మజ్జిగలో దాని రసం తీసుకుని తాగాలన్నమాట. ఉదయాన్నే తాగితే అలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. నల్లేరు కాడ వల్ల అన్ని సమస్యలు తీరుతాయి అన్నమాట. మనకు తెలియనివి చాలా ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క మొక్కలోని కూడా చాలా ఉపయోగకరాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా మనం తినొచ్చు, తాగొచ్చు. ఆకులు కూడానండి, ప్రతి ఆకు. నేనైతే రోజుకు ఒక రకం ఆకు రసం తాగుతాను, అంటే వేడి నీళ్ళలో కాసుకుని ఉదయాన్నే. అలా మీరు కూడా చేయడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. కడుపులో ఉన్న సమస్యలు, కిడ్నీల సమస్యలు అలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ సోది అని మీరు అనుకోవచ్చు, ఇది సోది కాదండి, నిజమండి. ఎందుకంటే అనుభవించే వాళ్ళకి, చేసే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి తెలియదు.
అని నేను చెప్తాను. మీరేమంటారో నాకు తెలియదు కానీ జీరో బడ్జెట్లో మొక్కలు పెంచడం ఎలాగో నేను ఇప్పుడు మీకు చెప్తాను అనమాట. ఏంటంటే అండి, మన దగ్గర కుండీలు లేవు, మొక్కలు లేవు, ఏమీ లేవు అని, మట్టి లేదు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఏమి లేకపోయినా మనసు ఉంటే మార్గాలు ఎన్నన్నా ఉంటాయి అనేసి మన పెద్దవాళ్ళు చెప్పారు కదా. అలాగే మీరు రోడ్డు మీద ఉన్న, రోడ్డు పక్కన ఉన్న ఇసుక లాంటి మట్టిని తీసుకోండి, ఏం కాదు. దాంట్లో ఏం చేస్తారంటే కొంచెం ఆవుగత్తాన్ని కలిపి అందులో మొక్క పెట్టి చూడండి. లేకపోతే ఆవుగత్తం లేదనుకోండి, మన ఇంట్లో వచ్చిన కూరగాయలు ఉంటాయి కదా, కూరగాయలు ఫీల్స్, ఆనియన్ ఫీల్స్ కానీ, ఇంకా బీరకాయ ఫీల్స్ కానీ, ఇంకా అన్ని రకాలు ఏవైనా సరే ఫీల్స్ని ఆ మట్టిలో వేసి ఒక నాలుగైదు రోజులు ఉంచండి. అవి కుళ్ళిపోతాయి కదా, అవి కుళ్ళి మనకి ఫెర్టిలైజర్గా వాటికి పనికొస్తాయి అన్నమాట. అందులో ఒక్కసారి ఏదైనా కొమ్మ తెచ్చి మీరు మొక్కను పెట్టండి, ఖచ్చితంగా బతుకుతుంది, చిగురు వస్తుంది. అలాగ మనం కూడా మొక్కలు పెంచుకోవచ్చు జీరో బడ్జెట్. జీరో బడ్జెట్లో అవ్వదని అంటారు కానీ సాధ్యం చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కష్టం ఉంటుంది అందులోని. మనం మొక్కలు కొనుక్కునే దానికన్నా మనం కష్టపడి మొక్కలు కొమ్మలతోటి పెంచుకోవడం చాలా సులభమైన పద్ధతి అయితే కాదు, కొంచెం కష్టమే. దాన్ని చాలా కేర్గా తీసుకోవాలి. అలా కేర్గా తీసుకోవడం వల్ల పెరుగుతుంది. నేను నేను ఇవన్నీ మొక్కల్ని కూడా చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ కొమ్మలతోటి లేకపోతే ఎవరినన్నా అడిగి తెచ్చుకున్న మొక్కలేనండి. నా దగ్గర చాలా పెద్ద గార్డెన్ ఉన్నది. పెద్ద గార్డెన్ అంటే బాగా పెద్ద గార్డెన్ ఏం కాదు, కొన్ని విత్తనాలతో పెంచాను. ఆ విత్తనాలు కూడా కొనకుండానే ఇంకో బెండకాయ మొక్కలు నాకు ఒక బెండకాయ విత్తనం ద్వారాగా నేను బెండకాయ మొక్కలు పెంచాను. ఒక రెండు మూడు మొక్కలు వచ్చినాయి. ఒక మొక్క వచ్చింది ఫస్ట్, దాని నుంచి నాలుగైదు కాయలు వస్తే ఆ నాలుగైదు కాయలు నేను కొయ్యలేదు అసలు, కొయ్యకోకుండానే ఉంచి దాని నుండి విత్తనాలు తీసుకున్నాను. అలాగా మనం చాలా రకాలుగా కూడా మనం పెంచుకోవచ్చు అన్నమాట మొక్కల నుండి విత్తనాలు. మనం ఇప్పుడు సంతలో ఒక వంకాయలు బెండకాయలు కొనుక్కొచ్చుకున్నాం, అవి ముదురు ఉంటాయి అనుకోండి, అవి కొయ్యకోకుండా కావాలని ముదురుని ఒకటి తెచ్చుకోండి. మనం అరకిలో తెచ్చుకున్నప్పుడు ఒక ముదురుని వంకాయ తెచ్చుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి. ఆ వంకాయని పక్కకు పెట్టండి, అది నాలుగు రోజులకి కొంచెం ఒళ్ళిపోయినట్టు అయిపో అందులో విత్తనాలు గింజలు హారిపోతాయి. అదే మనం మొక్కలు వేసుకున్నాం, పది గింజలు అయితే కనీసం రెండు గింజలైనా మొలుస్తాయి, అన్ని గింజలు మొలవకపోయినా కూడా. అలాగా మీరు మొక్కల్ని తయారు చేసుకోవచ్చు అనమాట. నేను చెప్తున్నాను, గార్డెన్ ప్రతి ఒక్కరు పెంచండి. ఆక్సిజన్ చాలా అవసరం మనకి. ఈ పొల్యూషన్ వల్ల, కార్లు వల్ల, దేని వల్ల అయినా సరే మనకి వర్షాలు వచ్చేస్తే అతిగా వచ్చేస్తున్నాయి, లేకుంటే లేవు. దానివల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది కదా. అందుకనేసి మొక్కలు ప్రతి ఒక్కరు కనీసం బెడ్రూముల్లో ఇండోర్ ప్లాంట్స్ పెంచండి. మీరు కూరగాయ మొక్కలు పెంచ ఎందుకంటే నేను కూడా కూరగాయ మొక్కలు ఎక్కువ పెంచలేను. ఎందుకంటే ఒక రోజు నీళ్లు పోయలేదనుకోండి, పూతొచ్చిన మొక్కకి నీళ్లు పోయకపోతే ఏమవుతుంది, పూత మొత్తం రాలిపోద్ది. మళ్ళీ రావాలంటే ఓ పదిహేను ఇరవై రోజులు టైం పడుతుంది. మనం ఒక్క రోజు చేసిన పొరపాటుకి, అదే అంటారు కదా, చిన్న పొరపాటు చేసామనుకోండి దానికి పెద్ద ఫలితాన్ని అనుభవిస్తాం, పెద్ద పనిష్మెంట్ని. అలాగే ఒక్కరోజు మొక్కకి నీళ్లు పోయకపోతే ఆ పూత అంతా రాలిపోతే మళ్ళీ ఒక ఇరవై రోజులకు దానికి ఎంత కేర్ తీసుకుంటే కానీ మళ్ళీ పూత రాదు.
ఆ పూత వచ్చిన తర్వాత మళ్ళీ కాయలు రావాలంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకనేసి ఇండోర్ ప్లాంట్స్ చాలా బెస్ట్. అందులోకి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ అంటే ఇంకా బెస్ట్. మీరైతే నల్లేరుగడ ఎక్కడైనా దొరికితే కనుక ఖచ్చితంగా తెచ్చుకుని పెట్టుకోండి. నా ఇంట్లో అయితే నాలుగైదు మొక్కలు ఉన్నాయి, ఖచ్చితంగా పెంచుతున్నాను నేను. అవే కాదు, ఇండోర్ ప్లాంట్స్ చాలా రకాలు పెంచుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నేను మొక్కలు కూడా ఇస్తాను. కాకపోతే నేను తెచ్చి ఇవ్వాలంటే కుదరదు. ఇక్కడ హైదరాబాద్ చందానగర్ సరౌండింగ్లో, లింగంపల్లి సరౌండింగ్లో ఎవరికైనా ఉన్నాయంటే, ఉన్నవారు కావాలంటే కనుక వచ్చి తీసుకెళ్ళొచ్చు. నేను పార్సిల్ చేయాలంటే అడ్రస్లు అవన్నీ నాకు పెద్దగా తెలియదు, నేను పెద్దగా చదువుకోలేదు, నాకు ఖాళీ కూడా ఉండదు. అలా అని నేను వేరే పని ఏదో చేసుకుంటున్నాను కాబట్టి నా పరిస్థితి వేరే, అదంతా మీకు నేను ఇంకా వివరించలేను. నేను ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తున్నానని అనుకుంటున్నారేమో. పిచ్చి పిచ్చి కాదండి, మొక్కలు పెంచడం ఒక కళ, అది చాలా అద్భుతమైన కళ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ ఉంటుంది. అందులో మొక్కలు పెంచే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, మొక్కలంటే కూడా చాలా ఇష్టం అనమాట. కొంతమంది ఇప్పుడు నాకు నీకు ఏం కావాలని అడిగారు అనుకోండి, ఒక రెండు మొక్కలు కొనివ్వండి అని అడిగారు. అదే కొంతమంది చీర కావాలి, బంగారం కావాలి, అది కావాలి, ఇది కావాలి. వాటికన్నా కూడా మొక్కలు చాలా విలువైనవి అని నాకు తెలిసి. వాటిని పెంచితే ఏంటి ప్రేమ. ఒక్క పువ్వు పూసిందంటే ఎంత ఆనందపడతాము, ఒక కాయ కాసిందంటే ఎంత ఆనందపడతాము. అలాగా మొక్కలతోటి ఉన్న అనుబంధం కొంతమందికి కుక్కలతోటి ఉంటుంది. అంటే కుక్కలు తక్కువేనా ఏం అంటలేదు, కానీ నేను కుక్కలతోటి కూడా కొంతమంది అనుభవం, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అనుబంధం ఉంటుంది. మా నాకైతే మొక్కలంటే చాలా ఇష్టం, మొక్కలతోటి చాలా అనుబంధం ఉంది. అందుకనేసి నేను మొక్కలు పెంచాను, అందరినీ పెంచమంటున్నాను. కాకపోతే ఎవరిష్టం వాళ్ళది. మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది, ఇల్లు కూడా అందంగా ఉంటుంది. ఆర్టిఫిషియల్స్ పెట్టుకునే కన్నా రోజు నాలుగు కొమ్మలు తెచ్చి ఒక ఒక బౌల్లో పెట్టుకుని మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అదే మనీ ప్లాంట్లు కూడా వాటర్లో పెంచుతారు చాలామంది, అలా పెంచినా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో బోర్ కొట్టుంటుంటే నన్ను క్షమించండి, నేను బాగోలేదు, నా గొంతు రొంపగా ఉంది. అయినా సరే నేను రేపు వీడియో పెట్టాలి కదా అనేసి వీడియో మాట్లాడుతున్నాను అనమాట. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, సారీ చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. మీరైతే మొక్కలు మాత్రం ఖచ్చితంగా పెంచండి ప్రతి ఒక్కరు. అందమైన మొక్కల్ని పెంచి ఆరోగ్యకరంగా ఉండమని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అనమాట. ఇదే నా చిన్న ఈ వీడియోకి మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఉంటానండి. మరి బాయ్ అండి, హాయ్.